యోబు గ్రంథము 5వ అధ్యాయం 8. అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించెదను, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని మీద ఎవరమైతే ఆధారపడి ఉంటామో ఆయన గొప్ప కార్యాలు జరిగించేవాడు, అద్భుత కార్యాలు జరిగించేవాడు, ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడని నమ్మి ఆయన మీద మనం ఆధారపడితేనంట అది ఏ బలహీనత అయినా కావచ్చు, ఏ వ్యాధైనా కావచ్చు, ఏ గాయమైనా కావచ్చు, ఆయన ఏం చేస్తాడంట? వాటి నుంచి విడిపిస్తాడు. గాయం చేయవాడు ఎవరు? గాయము చేయువాడు ఆయనే, గాయం కట్టువాడు ఆయనే, వ్యాధిని స్వస్థపరచువాడు ఆయనే. ఏదైనా బాధ కలిగినప్పుడు ఎన్ని బాధలైనా కావచ్చు, మనం అనుకుంటాం అయ్యో నాకు ఇంత బాధ వచ్చిందే, నేను ఈ బాధల నుంచి ఎలా విడిపించబడతాను, ఈ బాధల నుంచి నేను తప్పించబడలేని అని మనం బాధపడుతూ ఉంటాం. కానీ ఆయన ఏమంటున్నాడు? నీకు 6 బాధలైనా కలగని అయి 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును నేను తగలనీయను. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ మాట ఎవరైనా మనకు చెప్పేవాళ్ళు ఉన్నారా? నీకేదైనా బాధ కలిగినా, నీకేదైనా కష్టం వచ్చినా, లేక ఏదైనా వ్యాధి వచ్చినా నేను స్వస్థపరుస్తాను, నేను బాగు చేస్తాను, తర్వాత ఎన్ని బాధలు వచ్చినా బాధల నుంచి విడిపించి నీకు ఏ అపాయం, నీకు ఏ కీడు రాకుండా నేను చేస్తానని చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు. అందుకని దేవునిని మనము ఆశ్రయిస్తే ఆయన వాగ్దానమే చేసి ఉన్నాడు. మాటలు చెప్పడం కాదు, ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు. నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేను నీ గాయాన్ని కడతాను, నీ బాధల నుంచి నేను విడిపిస్తాను, వాటన్నిటిని విడిపించి నీవు భయపడకుండా నువ్వు ధైర్యంగా ఉండునట్లు నేను నిన్ను నిలవబెడతానని. అయితే మనము కూడా కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటాం అంటే మన సొంత ఆలోచనలతో మన సొంత బలాన్ని చూసుకొని మనం కొన్ని కొన్నిసార్లు మన ఆలోచనల ప్రకారంగా వెళ్తూ ఉంటాం. దేవుడి మీద మనం ఆధారపడం, చాలాసార్లు ఆధారపడం కదా. ఆయన గొప్ప కార్యాలు చేస్తాడని ఆయనకు నమ్మకం అంట. ఆయన ఏమన్నాడు? నువ్వు గొప్ప అద్భుత కార్యాలు జరిగిస్తావని, గొప్ప క్రియలు నువ్వు జరిగిస్తావని నేను నమ్ముతున్నా, కాబట్టి నేను నీ మీద ఆధారపడి ఉన్నా. మనం ఆయన మీద ఆధారపడినప్పుడు ఇలాంటివి ఎన్ని వచ్చినా కూడా మనం ఎక్కడా భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఇతరులు మనకు అనేక రకాలుగా అనేక ఇబ్బందులు తీసుకురావాలనో, కష్టం తీసుకురావాలని, సమస్యలు తీసుకురావాలని ఉంటారు. కానీ అటువంటి వారి చేతిలో నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడట. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే మనము కూడా ఏం చేయాలంటే ఆయన మీద ఆధారపడేటట్లు ఉండాలి. అయితే ఒకసారి ఒక దైవజనుడు ఒక కుటుంబానికి వెళ్ళాడట.
ప్రార్థన చేద్దామని ఎందుకో ప్రేరేపణ వచ్చింది. ఆ కుటుంబానికి ప్రార్థనకు వెళ్ళాడు. ప్రార్థనకు వెళ్ళినప్పుడు దైవజనుడు వచ్చాడు కదా, ఏమి చేసి పెట్టకుండా ఎలా పంపిద్దామని బాగా పాయసం చేసిందంట. పాయసం చేసి ఒక కప్పులో తీసుకొని ఒక స్పూన్, వెండి స్పూన్ తీసుకొని వచ్చి పెట్టిందంట. ఎందుకంటే దైవజనుడు వచ్చినప్పుడు గొప్పగా కనిపించాలి కదా, బాగానే మర్యాద ఇవ్వాలి కదా. ఆమె కూడా ఏం చేసిందంటే మంచి కప్పులో పాయసం వేసుకొని ఒక వెండి స్పూన్ తీసుకొచ్చి పాయసం పెట్టి అక్కడ స్పూన్ పెట్టిందంట. ఆ దైవజనుడు బాగా తిన్నాడు. తిన్న తర్వాత దైవజనుడు ఏం చేస్తాడంటే ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేసినాక ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ కుటుంబం ప్రార్థన ఎలా చేసుకుంటుంది, ఎలా బైబిల్ చదువుతుందో ఒకసారి నేను టెస్ట్ చేద్దామని ఆలోచన వచ్చి ఆ దైవజనుడు ఏం చేస్తాడంటే ఆ స్పూన్ ఇచ్చింది కదా ఆమె, ఆ స్పూన్ బాగా నీటికి తుడిచేసి బైబిల్లో పెట్టి ముడిచేసాడు అనమాట. ఎవరు బైబిల్ అంటే ఆ ఇంట్లో ఉన్న వారి బైబిల్. ఆ ఇంట్లో వారు వచ్చింటారు కదా, వచ్చి కూర్చొని ప్రార్థన చేయించుకున్నారు కదా, ప్రార్థన చేయించుకున్నప్పుడు బైబిల్ అక్కడ పెట్టేశారు. వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు ఈ దైవజనుడు ఏం చేశాడు, ఆయనకి ఇచ్చిన స్పూన్ తీసి ఆ బైబిల్లో పెట్టాడు. పెట్టేసి ఆ బైబిల్ ఇట్లా మూసేసరికి స్పూన్ కనిపించలే. ఇంకా ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు. ఈమె ఎతికింది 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 స్పూన్ కోసం, స్పూన్ ఎక్కడ కనిపించలా. బాధేసింది. ఇచ్చింది నేను దైవజనుడికే కదా, ఎవరికి లేదు కదా, తీసుకుపోయింటే దైవజనుడే తీసుకొని పోయి ఉండాలి, లేకపోతే ఎవరు తీసుకుపోయి ఉంటారు? అయినా దైవజనుడు దొంగతనం చేయడు కదా, కానీ ఎలా పోయింది ఈమెకు అర్థం కాలే. ఇంకా అర్థం కాక కొద్ది రోజులు అట్లే ఎతికింది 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 ఇంట్లో. కొద్ది రోజులు ఎతికి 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 తర్వాత ఒకరోజు దైవజనుడికి ఫోన్ చేసిందట. ఫోన్ చేసి, అయ్యగారు క్షమించండి నన్ను, నేను ఇలా అడుగుతున్నానని, మీరు నన్ను తప్పుగా అనుకోవద్దు, మీరు తప్పుగా అనుకోవద్దు అంటే నేను ఒక మాట అడుగుతాను అయ్యగారు అన్నదంట. అప్పుడు దైవజనుడికి తెలుసు కదా ఆయన ఏం చేశాడో ఆయనకి తెలుసు. చెప్పండి అమ్మా, నేనేం అనుకోని చెప్పండి అని ఆ దైవజనుడు అన్నప్పుడు అన్నదట, అయ్యా నీ మీద నేను దొంగతనం మోపాలని నేను ఈ మాట అడగలేదు, కానీ నేను మీరు వచ్చినప్పుడు పాయసం చేసి పెట్టాను కదా, ఒక కప్పు స్పూన్ తీసుకొచ్చి నీ దగ్గర పెట్టాను, కానీ అక్కడ ఆ రోజు కప్పు ఒకటే కనిపించింది కానీ స్పూన్ కనిపించలా. నేను మిమ్మల్ని అడిగితే మీరు బాధపడతారని నేను మిమ్మల్ని ఆ రోజు అడగలా. ఇల్లంతా ఎతికాను అయ్యగారు, ఎక్కడ కూడా స్పూను కనిపించలా. అయ్యా దయచేసి మీరు నా మీద మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, ఒకవేళ మీరు ఏమైనా ఆ సమయాన్ని ఎక్కడైనా పెట్టేశారా లేకపోతే ఏంటో చెప్పండి అయ్యగారు అని అడిగిందట. అప్పుడు దైవజనుడు చెప్పాడు, అమ్మా మీరు ప్రార్థన చేశారా, స్పూన్ కనిపించలేదన్నావు కదా, ప్రార్థన చేశారా అని అడిగితే స్పూన్కి ప్రార్థనకి ఏముందయ్యా అన్నదట.
స్పూన్కి ప్రార్థనకి ఏముంది అంటే, అవునమ్మా మీరు ప్రార్థన చేస్తున్నారా అని అడిగితే చేస్తూనే ఉన్నా అన్నాడట. అనిందంట ఆమె. అన్నప్పుడు ప్రార్థన చేస్తూనే ఉన్నారు కదా, బైబిల్ ఎన్నిసార్లు చదివారు అని అడిగాడట. అని అడిగితే బైబిల్ ఎప్పుడు చదివారు, ఎలా చదివారు అని ఆయన అడిగేసరికి ఆమెకి ఏమనిపించింది? ఇంకా ఎలా చెప్తాను, నేను చదివానని చెప్తుందా, చదవనని చెప్తుందా? చదివినాననే చెప్తుంది. ఎందుకంటే ఏమన్నా బైబిల్ చదవలేదు అన్నాను అనుకో, నువ్వు ప్రార్థన ఏం చేస్తున్నావు, బైబిల్ ఏం చదువుతున్నావు అని అడుగుతాడేమో అని టక్కన ఏం చెప్పిందా ఆమె? బైబిల్ చదివానయ్యా. నిజంగా చెప్పండి అమ్మా, బైబిల్ చదివారా? చదువుతూనే ఉన్నామయ్యా, ప్రార్థన చేస్తూనే ఉన్నాం. నిజంగా నువ్వు బైబిల్ చదివి ప్రార్థన చేస్తుంటే నీ స్పూన్ నీకు కనిపించిండేదమ్మా అన్నాడట. బైబిల్ చదివి ప్రార్థన చేస్తే స్పూన్ ఎట్లా కనపడుతుందయ్యా? నేను మీకు ఇచ్చాను, కానీ మీకు ఇచ్చినప్పటి నుంచే కనిపించలా, నేను ప్రార్థన చేసి బైబిల్ చదివితే ఎట్లా కనపడుతుంది అని అడిగితే, అమ్మా ఎలా మీరు ప్రార్థన చేస్తున్నారో, ఎలా మీరు బైబిల్ చదువుతున్నారో మిమ్మల్ని నేను టెస్ట్ చేద్దామని మీ స్పూన్ ఎక్కడ పెట్టలా, మీ బైబిల్లోనే పెట్టా. నేను మీ బైబిల్ మీరు కానీ చదివింటే మీ స్పూన్ మీకు కనిపించిండేది. ప్రార్థన చేసినప్పుడు మీరు బైబిల్ మీ చేతిలోకి వచ్చిందంటే ఆ స్పూన్ మీకు కనిపించిండేది. కానీ ఆ స్పూన్ కనిపించలేదు అని నువ్వు ఇన్ని రోజులు ఎతికావు, కానీ నువ్వు ప్రార్థన ఏ రోజైనా చేసేటప్పుడు కనీసం బైబిల్ నీ దగ్గరకు తీసుకొచ్చావా? స్పూన్ కోసం ఇంతగా వెతుకుతున్నావే, దేవుణ్ణి ఎంతగా వెతకాలి? దేవుని దగ్గర నువ్వు ఇంకా ఎంత దేవునితో సహవాసం చేయాలి, దేవుని మీద ఇంకా ఎంత ఆలోచన కలిగి ఉండాలి. కానీ దీని మీద ఉన్న ఆలోచన నీకు దేవుని మీద లేదు అని దైవజనుడు చెప్తే అప్పుడు ఆమె క్షమించమని అడిగి, ఆ తప్పు ఇక ఎప్పుడు మీద ఎప్పుడు నేను ఇక చేయను, ప్రతిరోజు బైబిల్ చదువుతాను, ప్రతిరోజు నేను ప్రార్థన చేసుకుంటానని దైవజనుడి దగ్గర క్షమాపణ అడిగి అప్పటి నుంచి ఆమె ప్రార్థన చేయడం మొదలుపెట్టిందంట. దేవునామానికి మహిమ కలుగును గాక.